Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో గోరింటాకు అండి. ఈ గోరింటాకు ఒక ప్రత్యేకత ఉంది. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెట్లో నుంచి తెచ్చుకున్న గోరింటాకు. ఇప్పుడు ఈ గోరింటాకుని తలకు పెట్టుకోవడానికి ప్లస్ చేతికి పెట్టుకోవడానికి రెండింటికి కలిపి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ వేసి మిక్సీ పడుతున్నానని చూడండి. జస్ట్ ఏమి వేయనండి. ఆకుని బాగా రుబ్బుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి మెత్తగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకుంటాను అంతే. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఈ రెండు నిమిషాలు మిక్సీ పట్టేటప్పుడు కలపెట్టాను కదా, దాంతోనే చూడండి ఎంత కలర్ వస్తుందో. ఇందులో ఇంకేమీ వేయనండి, జస్ట్ కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇదే జార్లో ఇంకొన్న గోరింటాకు మొత్తం కూడా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే తలకు పెట్టుకోవడానికి చేతికి పెట్టుకోవడానికి రెండింటికి కాబట్టి కొంచెం ఎక్కువగా రుబ్బుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ చేతికైతే పెట్టేసుకుంటున్నానండి గోరింటాకుని. ఇది నైట్ తొమ్మిది ముక్కాలు ఆ టైంకి పెట్టుకుంటున్నాను. నేను నైట్ మొత్తం కూడా పెట్టుకోనండి ఇది గోరింటాకుని, ఎందుకంటే ఇది బాగా పండుతుంది. సో నేను కొంతసేపు పెట్టుకుని తీసేస్తాను, లేకపోతే మొత్తం బ్లాక్ అయిపోతుంది, అప్పుడు కలర్ బాగుండదు కాబట్టి. ఇప్పుడు గోరింటాకుని నైట్ రెండు గంటలకు రిమూవ్ చేసేసాను. చూడండి, తొమ్మిది ముక్కాలకు పెట్టుకొని నైట్ రెండు గంటలకే తీసేసాను. అయినా కూడా కలర్ ఎంత బాగా వచ్చిందో, అంత బాగా కలర్ వస్తుందండి ఈ గోరింటాకు. వైట్ హెయిర్స్కి కూడా ఈ గోరింటాకు పెట్టుకున్నట్లయితే సూపర్గా కలర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel friends. Bye.